నూతన సంవత్సర వేడుకల సందర్భంగా పబ్లు, ఈవెంట్లపై ప్రత్యేక నిఘా పెట్టిన ఈగల్ టీం డ్రగ్స్ తీసుకున్న ఎనిమిది మందిని అరెస్టు చేసింది. తాజా వివరాలు మా ప్రతినిధి నాగార్జునను అడిగి తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, పబ్లో డ్రగ్స్ వాడకంపై మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
నూతన సంవత్సరం సమీపిస్తున్న వేళ ఈగల్ టీమ్ తో ఈగల్ టీమ్ తో పాటు అన్ని పోలీసులు కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టారు. పబ్బులు, ఇతర హోటళ్లు, క్లబ్బుల వద్ద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టారు. ఇందులో భాగంగానే నిన్న కొండాపూర్లో ఉన్నటువంటి క్వేక్ ఎరీనా పబ్ లో ఒక కాన్సెప్ట్ నిలుస్తుంది. ప్రముఖ ఉక్రెయిన్ కి సంబంధించినటువంటి డీజే ఆర్బాట్ అనేటువంటి ఒక డీజే, అతని డీజే కాన్సెప్ట్ నిర్వహించారు. ఈ కాన్సెప్ట్ లో భాగంగా సుమారు రెండు వందల మందికి పైగా అందులో కాన్సెప్ట్ లో పాల్గొన్నట్లుగా ప్రేక్షకులు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే దీని మీద ప్రత్యేకంగా నిఘా పెట్టినటువంటి ఈగల్ టీం సైబరాబాద్ పోలీసులతో కలిసి అక్కడ ప్రత్యేకంగా నిఘా పెట్టారు. గచ్చిబౌలి పోలీసులు అండ్ ఈగల్ టీం పోలీసులు కలిసి అందులో కొంతమందికి పద్నాలుగు మందికి డ్రగ్స్ టెస్ట్ చేయగా మొత్తం ఎనిమిది మందికి పాజిటివ్ వచ్చినట్లుగా ఆ తెలిపారు. మొత్తం ఆ వారిలో ఒక మహి అరెస్ట్ అయినటువంటి, అంటే ఈ డ్రగ్ టెస్ట్ లో పట్టుబడినటువంటి వాళ్ళలో ఒక మహిళ కూడా ఉన్నట్లుగా చెప్పారు. మొత్తం ఎనిమిది మంది ఈ డ్రగ్ టెస్ట్ లో పాజిటివ్ అయ్యారు. అయితే వీళ్ళు పోలీసులు ఎస్టిమేషన్ ప్రకారం మొత్తం వంద మందికి పైగా డ్రగ్స్ రెగ్యులర్ గా డ్రగ్స్ తీసుకున్న వాళ్ళే ఆ పార్టీకి అటెండ్ అయినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. అందులో భాగంగానే వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. వాళ్ళందరినీ కూడా విచారించనున్నారు. ప్రస్తుతానికైతే ఈ కేసు ఈగల్ టీం పోలీసులు కలిసి గచ్చిబౌలి పోలీసులు దర్యాప్తు దర్యాప్తు చేస్తున్నారు. అయితే గత పది రోజుల వ్యవధిలోనే, అంటే ఇప్పుడు ఆల్రెడీ నూతన సంవత్సరం వేడుకలు సమీపిస్తున్న వేళ ఈ పబ్బులు, ఇతర హోటళ్లు వాటిపై ప్రత్యేకంగా నిఘా పెట్టారు. ఇందులో భాగంగా గత పది రోజుల వ్యవధిలోనే డ్రగ్స్ విక్రయిస్తున్నటువంటి ఇరవై ఏడు మందిని పోలీసులు ఈగల్ టీం అరెస్ట్ చేసింది. అందులో ఐదు విదేశీ మహిళలు సహా పదిహేడు మంది వారి నుంచి కొనుగోలు చేసిన వినియోగదారులను కూడా అరెస్ట్ చేశారు. అరవై ఎనిమిది గ్రాముల కొకైన్, యాభై పాయింట్ ఐదు గ్రాముల ఎండిఎంఏ, రెండు గ్రాముల ఎల్ఎస్డి బ్లాక్స్, మూడు వందల ఎనభై ఒకటి పాయింట్ తొమ్మిది మూడు కిలోల గంజాయిని ఈగల్ టీం ఇప్పటివరకు స్వాధీనం చేసుకుంది. ఇది కేవలం పది కేవలం ఈ పది రోజుల వ్యవధిలోనే స్వాధీనం చేసుకుంది. ఈ నిఘా ఇదే విధంగా కొనసాగుతుందని పోలీసులు ఈగల్ టీం ప్రత్యేకంగా ఆ తెలపడం జరిగింది. న్యూ ఇయర్ సెలబ్రేషన్ వస్తున్న వల్ల ఎవరు కూడా డ్రగ్స్ ని వినియోగించొద్దు, పబ్లిక్ పార్టీలు ఇలాంటి ఎలాంటి వాటిలో కూడా డ్రగ్స్ వినియోగం జరిగితే కనుక కఠిన చర్యలు తీసుకుంటామని ఈగల్ టీం స్పష్టం చేసింది. సో ఇందుకు అనుగుణంగానే ముందస్తుగానే గత కొన్ని రోజుల క్రితం ఆ మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది.
ధన్యవాదాలు నాగార్జున.